Hi అండి, welcome to Eshu's cook house. Eshu's cook హౌస్లో ఈరోజు మనము బ్రెయిన్ ఫ్రై చేసుకుందామండి. ఇది డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది అండ్ దీని కాంబినేషన్ వచ్చేసి బన్తో చాలా బాగుంటుంది. సో ఇది ఎలా చేసుకుందామో చూసుకుందామా. ధనియాలు, జీలకర్ర, పెద్ద ఇలాచీ, లవంగాలు, చిన్న ఇలాచీ, చెక్క, అనాస పువ్వు, షాహీజీరా. మిక్సీ జార్లోకి ఉల్లిపాయ తీసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని అలాగే మిరియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా చూపించిన మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అది వేడెక్కాక అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కాక ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని దాన్ని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే దీన్ని వేరే వాళ్ళకి షేర్ కూడా చేయండి. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయ్యాక ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న బ్రెయిన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇక ఈ బ్రెయిన్ అంతా కూడా మంచిగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, బ్రెయిన్ అంతా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇంకా అంతే అండి, ఇది సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయినట్టే. బన్స్ని ఫ్రై చేసుకోవడానికి పెనం పెట్టుకొని దాని మీద బటర్ వేసుకొని బన్ని ఇలా 2 పీసెస్ లేదా 3 పీసెస్ చేసుకొని మంచిగా బటర్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన బన్స్ని వేడివేడి బ్రెయిన్తో సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshu's cook house. Bye.